మనం ఇష్టపడే విషయాలన్నింటికన్నా బాబాను ఎక్కువగా ఇష్టపడితే ఆ ఇష్టంలో మిగతా ఇష్టాలన్నీ లేకుండా పోతాయి. అలాగని మనకి ఇష్టాయిష్టాలే ఉండవని కాదు, అవి ఉంటాయి. మనం వాటిని లేకుండా చేసుకోవాలంటే అది మనల్ని మనం లేకుండా చేసుకోవడానికి చేసే ప్రయత్నంలా ఉంటుంది. మనమంటూ లేకుండా పోవడం మనకు ఎలాగూ ఇష్టం ఉండదు కాబట్టి మనం ఆ ప్రయత్నాన్ని ప్రతిఘటిస్తాము. నిజానికి మనము మన ఇష్టాయిష్టాలను తుడిచివేయలేము. ఎందుకంటే అది మనం కూర్చొని ఉన్న కొమ్మను మనమే నరుక్కోవడం లాంటిది. కాబట్టి బాబాకు ఏమి ఇష్టమో, ఏది మనల్ని బాబా దగ్గరకు చేరుస్తుందో ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. అది మనకిష్టమైనా కాకపోయినా అది బాబాకు సంబంధించినది అనే విషయాన్ని ఆ ప్రయత్నం గుర్తు చేస్తుంది. బాబాతో దానికి గల సంబంధాన్ని గుర్తుపెట్టుకోవడం వల్ల మనము దానిని, అంటే ఆ ప్రయత్నాన్ని ఇష్టపడతాము.